చేస్తున్నాను. అది కూడా మన ప్రోగ్రామే కాబట్టి, ఆయన కూడా బీసీల కోసం కొట్లాడిన కాబట్టి అక్కడ కూడా రావాలని చెప్పేసి నేను సభా వేదిక మీద నుంచి అందరిని ఆహ్వానిస్తున్నాను. అక్కడ కూడా పోదాం. అది ఇది కూడా అది కూడా మన ప్రోగ్రామే, బీసీల ప్రోగ్రామే. జాజుల సీనన్న గాని కృష్ణన్న గాని అందరూ చెప్పినట్టుగా మొన్న నేను బీసీల దానికి యూనివర్సిటీ నుంచి పిల్లలు కూడా ఢిల్లీకి వస్తే ఆ ప్రోగ్రాం కూడా శ్రీను అన్న, శ్రీనివాస యాదవ్ గారు, మేము కృష్ణన్న కూడా అందరం అటెండ్ అయినాం. ఎక్కడ వీలైతే అక్కడ, ఏ ఊర్లో వీలైతే ఆ ఊర్లో, ఏ మండల కానీ, మండల హెడ్ క్వార్టర్ కానీ, జిల్లా హెడ్ క్వార్టర్ కానీ, హైదరాబాద్ రాష్ట్రం కానీ, ఢిల్లీ కానీ, ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా నా వంతు సహాయక సహకారాలు ఖచ్చితంగా నేను కూడా అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. వీలైనంత వరకు వస్తాను కూడా. జాజుల శ్రీనన్న కూడా తెలుసు. ఇంతకుముందు మన పార్లమెంట్ లో లింగా యాదవ్ గారు ఉండే, మేము అందరం కలిసి కూడా కొట్లాడేది. ప్రతి ప్రోగ్రాం ఢిల్లీకి ఎవరు వచ్చినా కూడా కృష్ణన్న, నేనన్నా, లింగా యాదవ్ గారు, జాజుల శ్రీనన్న ఎవరో ఒకరమైతే ఆడ ఉండి ఖచ్చితంగా కొట్లాడుతూనే ఉన్నాం. ఇది మనందరం కొట్లాడితేనే వస్తుంది తప్ప అన్నన్నట్టు మౌనంగా ఎక్కడో దీక్ష చేసుకుంటుంటే ఈ ప్రోగ్రామ్ కు పొద్దున్నది సాయంత్రం సాయంత్రం కాకుండా నెక్స్ట్ టైం అందరం కూడా కష్టపడి ఇక్కడ నుంచి గట్టి కొట్లాడదాం. నలభై రెండు పర్సెంట్ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీలకు ఇస్తేనే, ఎలక్షన్లు చేస్తేనే బాగుంటుందని. మన బీసీలను లేకుండా వాళ్ళు ఎవ్వరూ లేరు. మన ఓట్లు మనమే దగ్గరుండి మనం వాళ్ళకే నాయకత్వం అప్పచెప్తున్నాం, గెలిపించుకుంటున్నాం. మన వాటా న్యాయంగా దక్కాల్సిన వాటా మనకు ఏ క్యాబినెట్ లో ఉన్నది చెప్పండి. దాదాపు బీసీలు ఐదు కులాలకు మంత్రికి మంత్రి పదవులే లేవు ఇప్పుడు ఇక్కడ. యాదవులకు దాదాపు యాదవులు లేదు, లేదు ముస్లిం లేదు, మున్నూరు కాపు లేదు, ముదిరాజులు లేదు, రజకులు మొత్తం విశ్వబ్రాహ్మణులు కానీ ఐదుగురికి దాదాపు ముఖ్యమైన కులాలు యాభై పర్సెంట్ నుంచి అరవై పర్సెంట్ మధ్యలో ఉన్నటువంటి మన ఓట్లకే మంత్రి శాఖ, మంత్రిత్వ శాఖ లేవు, పదవులు లేవు. అంటే దాన్ని అర్థం చేసుకోవాలి, ఓట్లన్నీ మనై.
బీసీ ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, రాజారాం గారి నాయకత్వం వర్ధిల్లాలి, శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, నాయకత్వం, బీసీల ఐక్యత, కృష్ణ నాయకత్వం, బీసీలారా ఏకమవుదాం, బీసీలారా ఏకమవుదాం, రాజ్యాధికారాన్ని, బీసీల రాజ్యాధికారాన్ని, కైగరారు కిషన్ గారి నాయకత్వం, బీసీ కులాల ఐక్యత.